Hi friends, welcome back to my channel. ఈరోజు నేను చెప్పబోయే కథ పేరు మహర్షి శంఖం కథ. అనగనగా ఒకరోజు మామిడిమల్లి ఊరు రేవు నుంచి కొంతమంది వ్యాపారులు దగ్గరలోని నగరానికి బయలుదేరారు. వాళ్లతో పాటు ఓ మహర్షి కూడా వ్యాపారులు ప్రయాణించే పడవలోకి ఎక్కాడు. పడవ మెల్లగా సాగుతూ ఉండగా వ్యాపారులు పిచ్చపాటి కబుర్లలో మునిగిపోయారు. వజ్రాల హారం వేసుకుని మరీ బయలుదేరారేంటండి? అయినా వజ్రాల హారం వేసుకోకపోతే నగరంలో పని జరగదా ఏంటి? ఒక వ్యాపారి చూసి నవ్వుతూ అన్నాడు ఇంకో వ్యాపారి. నువ్వు మాత్రం తక్కువ తిన్నావా ఏంటి? పదివేళ్లకు ఉంగరాలు పెట్టుకోలేదు. అయినా డబ్బున్నప్పుడు దాన్ని ప్రదర్శిస్తేనే కదా విలువ గౌరవం దక్కేది అంటూ ఘాటుగా బదులిచ్చాడు రెండో వ్యాపారి. ఇంతలో మూడో వ్యాపారి కలుగజేసుకుని, డబ్బు లేనివాడు ఎందుకు కొరగాడని పెద్దలు చెప్పిన సామెత ఒకప్పుడు నన్ను చులకనగా చూసిన వాళ్లే ఇప్పుడు నా సంపద చూసి వంగి వంగి నమస్కారాలు చేస్తున్నారు. ఇదంతా సంపద వల్లనే కదా అంటూ చెప్పుకొచ్చాడు. మీరు చెప్పేది ముమ్మాటికి నిజమే. అయినా ఈ లోకంలో డబ్బు లేనిదే ఏ పని జరుగుతుంది చెప్పండి? మధ్యలో కలగజేసుకుని అన్నాడు నాలుగో వ్యాపారి. అలా అందరి ఆస్తిపాస్తులు, వాటి వల్ల దక్కే గౌరవాలు మొదలైన వాటి గురించి మాట్లాడి మాట్లాడి అలసిపోయిన ఆ వ్యాపారులకు ఏమీ తోచక మహర్షిని ఆట పట్టించారు. నీ దగ్గర ఏముంది ముసలోడా అన్నాడొక వ్యాపారి. ఆ మహర్షి చిన్నగా నవ్వుతూ, నా దగ్గర ఏముంటుంది నాయన్లారా అంటూ జోలేలోంచి ఒక పెద్ద శంఖం తీసి చూపుతూ, ఇది తప్ప నా దగ్గర విలువైందేమీ లేదు అన్నాడు. అయినా ఊదితే ఆయాసం తప్పించి ఆ శంఖానికి ఏమొస్తుందిలే అంటూ వ్యాపారులందరూ పెద్దగా నవ్వసాగారు. దీంతో వారికి బదులు చెప్పలేని మహర్షి నవ్వి ఊరుకున్నాడు. పడవ అలా నది మధ్యలో సాగుతూ ఉండగా ఉన్నట్టుండి వాతావరణంలో మార్పులు జరిగి బలమైన ఈదురుగాలులు వచ్చాయి. గాలుల దెబ్బకు పడవ కుదేలవడాన్ని గమనించిన పడవను నడిపే అతను, సాములు అందరూ గట్టిగా అరవండి, ఒడ్డున ఉండే ఎవరైనా వింటే మనకు సాయం చెయ్యవచ్చు, లేకపోతే మనమందరం నదిలో మునిగిపోక తప్పదు అని చెప్పాడు. దీంతో వ్యాపారులంతా పెద్ద పెట్టున రక్షించండి రక్షించండి అంటూ కేకలు పెట్టసాగారు. అయినా ఈదురుగాలుల రోదకి వ్యాపారుల కేకలేమీ ఒడ్డున ఉండేవారికి వినిపించలేదు. వెంటనే మహర్షి తన జోలేలోని శంఖాన్ని తీసి పెద్ద శబ్దంతో ఊదాడు. అది విన్న కొంతమంది వేరే పడవల్లో వచ్చి వ్యాపారులను మహర్షిని కాపాడారు. బ్రతుకు జీవుడా అంటూ ఒడ్డుకు చేరుకున్న వ్యాపారులందరూ మహర్షి వద్దకు వచ్చి నిన్ను ఆట పట్టిస్తూ చిన్నబుచ్చుతూ మాట్లాడినా అవన్నీ మనసులో పెట్టుకోకుండా శంఖం ఊది మా ప్రాణాలను రక్షించావు, లేకపోతే ఈ పాటికి నీటిలో మునిగిపోయేవాళ్ళం అంటూ అన్యదా భావించకుండా దీన్ని మీ వద్ద ఉంచండని డబ్బును ఇవ్వబోయారు. అప్పుడు మహర్షి నవ్వుతూ, నాయనలారా, డబ్బు మనిషిని ఎల్లప్పుడూ కాపాడలేదని మీరు తెలుసుకుంటే చాలు, నాకు ఈ డబ్బుతో పని లేదు అని చెప్పి అక్కడి నుంచి మెల్లిగా నడుచుకుంటూ ముందుకెళ్ళిపోయాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవలసిన నీతి ఏంటంటే పిల్లలు, ఎల్లప్పుడూ డబ్బే ప్రధానమని భావించకూడదని దీని అర్థం. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? మీకు నా కథలు గనక నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.